నేను 11ంటికి వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళిపోతానండి. వాటర్ తీసుకుని మళ్ళీ బిజినెస్కి వెళ్ళిపోతాను. వెళ్ళి 12:30 1 గంటకు వస్తాను. 1 గంటకు రాగానే చక్కగా ఒక గంట సేపు రెస్ట్ తీసుకుంటానండి. 2 వరకు, 2, 1:30 అంటే 12:30 1:30కు వస్తాను. వచ్చే రాగానే చక్కగా కొంచెం రెస్ట్ తీసుకుంటాను 1 అవర్. ఓకేనండి. అయిన తర్వాత మళ్ళీ 1 గంట 2ంటికి లేస్తాను. లేచి 1:30కి లేస్తాను. లేచి ఒక 15 గ్రామ్స్ ఆయిల్ తీసుకుంటానండి. అది సూప్లో కానీ లేకపోతే కొంచెం హాట్ వాటర్లో కానీ తీసుకుంటానండి. హాట్ వాటర్లో తీసుకున్నప్పుడు కొంతమందికి నోరు అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఆయిల్ తీసుకుంటాం అంటే ఆయిల్ తీసుకున్నప్పుడు అది ఎలా కలుపుకోవాలన్నది కూడా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, సూప్లోని కొంచెం నిమ్మకాయ పిండుకొని 2 స్పూన్లు కొబ్బరి నూనె కలుపుకోండి. కలుపుకుని చక్కగా చక్కగా కలిపేసుకుంటే కలిసిపోద్దండి. వీడియో పొద్దున్న కూడా చూపించాను. అలాగే తీసుకున్న తర్వాత కొంచెం మీ ఇంట్లో పెరుగు కానీ పెరుగు మీద మేగడ కానీ ఉంటే అది కొంచెం నోట్లో వేసుకున్నారనుకోండి, వేసుకుంటే అంటే ఆ ఆయిల్ నోరు అన్నది కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ విధంగా ట్రై చేయండి, మనకి కూడా కొంచెం ఇబ్బంది లేకుండా. అలాగేనండి, మధ్యాహ్నం 3 గంటలకి నేను భోజనం అన్నది చేస్తానండి. అదే రెండో మీలు మనం మధ్యాహ్నం మాటలు చేస్తాను 3 గంటలకి. ఆ మీల్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఇది దోసకాయ కూర, అలాగే ఇది టమాటా పచ్చడి అండి. మనం VRK గారి డైట్లో టమాటా పచ్చడి ఎలా చేయాలో ఒక వీడియో ఉంది, అది చూడండి. అలాగే చికెన్ కర్రీ, ఒక నిమ్మకాయ బద్ద. ఇదండి నా మధ్యాహ్నం భోజనం, అంటే రెండో మీలు. అలాగే మధ్యాహ్నం 4, 4:30కి నేను మళ్ళీ బయటికి వెళ్ళిపోతానండి. ఒక లీటర్ బాటిల్ పెట్టుకుని పొద్దున్న 1 లీటర్ తాగుతానండి పొద్దున్న లెగ్గానే. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయ నీళ్ళు లీటర్ తాగుతాను. మధ్యాహ్నం 1 లీటర్ తాగుతాను, సాయంత్రం 1 లీటర్ తాగుతానండి. రోజుకి 4 లీటర్లు కంప్లీట్ అవుద్ది. సాయంత్రం 8 గంటలకి మళ్ళీ ఒకసారి ఒక 15 అంటే 2-3 స్పూన్లు కొబ్బరి నూనె తీసుకుంటానండి. అది సూప్లో కానీ హాట్ వాటర్లో కానీ తీసుకుంటాను. ముందు 9, 9:30 కల్లా మళ్ళీ ఒక నిమ్మకాయ బద్ద పిండుకుని ఒక 250 ml soda తాగుతానండి. అక్కడితో నా డే కంప్లీట్ అయిపోద్దండి.
ఇదిగోండి, సోడా ఎలా కలపాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పులోకి నిమ్మకాయ బద్ద పిండుకోండి. అందులోని మనకి గింజలు కూడా ఏమి ఉండకూడదు, అవి కొంచెం స్పూన్తో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ దగ్గర కూలింగ్ వాటర్ ఉంటే, కూలింగ్ సోడా ఉంటే కూలింగ్ సోడా, లేదనుకోండి ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి. నేను ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. అంటే మరీ సోడా ఎక్కువ మనం ఎక్కువ తాగకూడదు కాబట్టి. అలాగే ఒక 250 ml వరకు సోడా కలుపుకోండి.
అలాగే మనం 3 నిమ్మకాయలు కూడా కంప్లీట్ చేసుకుంటామండి. 3 నిమ్మకాయలు పొద్దున్న 3 సార్లు ఆయిల్ తీసుకుంటానండి, 3 అరబద్దలు. అలాగే ఒక నిమ్మకాయ నీళ్ళు చేసుకున్న దాంట్లో ఒక బద్ద, ఎన్వి ఐటెం తిన్న దాంట్లో ఒక బద్ద, అలాగే నైటు సోడా ఒకటి ఒక అరబద్ద నిమ్మకాయ పిండుకుని ఒక 250 to 200 250 ml కొంచెం సోడాలో కలుపుకుని తాగుతానండి. 3 నిమ్మకాయలు కూడా కంప్లీట్ అయిపోతాయి మనకి. అలాగే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక ఫిష్ ఆయిల్ ట్యాబ్లెట్, అలాగే ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకుంటానండి. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి అనారోగ్యాలు కూడా తగ్గుతాయండి. నాకు ఇంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి, అవన్నీ కూడా తగ్గినాయి. గ్యాస్ ప్రాబ్లం ఉండేది, మైగ్రేన్ ఉండేది, మోకాళ్ళ నొప్పులు ఉండేవి, నడువు నొప్పులు, మెడ నొప్పులు, గ్యాస్ ప్రాబ్లం మాత్రం చాలా ఎక్కువగా ఉండేది. అవన్నీ కూడా తగ్గినాయండి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాను నేను. వెయిట్ కూడా నేను దగ్గర దగ్గర 22 kgs తగ్గాను. అప్పుడప్పుడు పెరుగుతూ ఉంటాం, అప్పుడప్పుడు మళ్ళీ ఒక 1 మంత్ చేసుకుంటే, నేను ఎక్కువగా పండుగలు సెలవులు అటువంటి లేనప్పుడు మనకి జనవరి తర్వాత అంటే ఫిబ్రవరి మార్చి ఈ 2 నెలల్లో ఒక నెల 2 నెలలు చేస్తాను. అలాగే జూన్ జూలైలో కూడా ఒక 2 నెలలు చేస్తానండి ప్రతి సంవత్సరానికి. మధ్య మధ్యలో కొంచెం జాగ్రత్తగా తింటూ ఉంటే మనం వెయిట్ అన్నది పెరగకుండా ఉంటామండి. ఓకేనండి. ఈ విధంగా మనం VRK గారి డైట్ అన్నది చక్కగా చేసుకోవచ్చండి. అంటే కొంతమంది చేయడానికి ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో చేసి పెడదామని చేసి పెట్టానండి. ఓకే అండి, thank you.